హాయ్, ఇవాల్టి వీడియోలో గోంద్ కటోరాతో ఒక 3 రకాలు juices అయితే చేయబోతున్నాను. అవేంటి అనేది చూడండి. ఈ గోంద్ కటోరా అనేది హెల్త్కి చాలా మంచిదండి.
జనరల్గా వేసవి కాలంలో ఎక్కువ ఎండలు అనేవి ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము బాడీ కూలింగ్ అని చెప్పి ఏవేవో డ్రింక్స్
తాగుతూ ఉంటాము. సో అలా కాకుండా ఇలా హెల్తీగా గోంద్ కటోరాతో అప్పుడప్పుడు తాగండి, బాడీ కూలింగ్ అనేది ఉంటుంది. అంతేకాదండి, స్కిన్కి అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, డైజెస్టివ్ హెల్త్కి కానీ కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా చెప్పాలంటే యూరినరీ ఇష్యూస్కి కానీ, లేదంటే మెన్స్ట్రల్ ఇష్యూస్కి కానీ, అలాగే బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ గోంద్ కటోరా అనేది. ఇంతకు ఈ గోంద్ కటోరా అనేది ట్రగాకాంత్ చెట్టు నుంచి వచ్చిందనమాట. ఇది గమ్ము, ఎడిబుల్ గమ్ అని కూడా పిలుస్తూ ఉంటారు, అలాగే కటోరా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మన ఒంట్లో ఉన్న బ్లడ్ని కూడా ప్యూర్ చేస్తుందన్నమాట. అన్ని గుణాలు ఉన్నాయి. సో ఇలా 2 స్పూన్స్ వరకు గోంద్ కటోరా తీసుకుని వాటర్లో అయితే నైట్ అంతా కూడా వదిలేసాను అనమాట. సో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనం తీసుకున్న దానికంటే ఒక 10 రెట్లు ఎక్కువగా పొంగిందనమాట గమ్ అనేది. మంచిగా ఈ ఎడిబుల్ గమ్ని చూడ్డానికి క్రష్ డైస్ లాగా ఎంత చక్కగా ఉంది చూస్తున్నారు కదా. సో ఇలా నైట్ అంతా మనం సోక్ చేసిన దానివల్ల కప్పు నిండా అయితే అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను చూపిస్తున్నట్లు వేసుకోండి. ఈ juices అనేటివి మనం ఆఫ్టర్నూన్ టైంలో తాగినట్లయితే మన బాడీ కూలింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ చియా సీడ్స్ కూడా సోక్ చేసుకుంటున్నాను. ఈ చియా సీడ్స్ నేను జస్ట్ 10 మినిట్స్ ముందు మాత్రమే సోక్ చేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొద్దిగా పాలైతే తీసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వరకే జ్యూస్ వేసుకుంటున్నాను. సో నేను నాకు తగ్గ పాలైతే వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, పాలు అనేటివి చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పాలు అనేటివి చక్కగా మనకి కూల్ డౌన్ అయిపోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి 3 స్పూన్స్ దాకా ఈ గోంద్ కటోరాని తీసుకుంటున్నాను. ఇలా 3 స్పూన్స్ వేసుకోవడం వల్ల మనకి సరిపోతుందన్నమాట ఒకరికి. నేను ఇక్కడ 3 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఈ కటోరా జ్యూస్లోకి తేనెని యాడ్ చేస్తున్నాను. ఇలా తేనె కానీ లేకుంటే సుగంధ పానకంని కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే సుగంధ పానకం లేదు కాబట్టి నేను ఇక్కడ తేనెని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చియా సీడ్స్ అయితే మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం కదా, నానబెట్టి సైడ్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ చియా సీడ్స్ని కూడా ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ చియా సీడ్స్ బదులు సబ్జా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తాగేయడమే. ఇంకా కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా కూలింగ్ కోసం అనేసి యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని కాసేపు తర్వాత తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ జ్యూస్ కోసం ఇప్పుడు మరొక గ్లాస్ తీసుకుని ఇందులోకి మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఈ గోంద్ కటోరాని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆల్రెడీ మనము మిల్క్ అయితే కాంచి చల్లార్చుకున్నాం కదా, ఆ మిల్క్ కూడా ఇక్కడ యాడ్ చేసేసేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు ఈ చియా సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. అండ్ మీరు కావాలంటే ఏమైనా డ్రై ఫ్రూట్స్ని కూడా మంచిగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆ క్లిప్ అయితే మిస్ చేశాను అనమాట. బాదం అయితే యాడ్ చేసినాను, బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ జ్యూస్ కోసం మరొక గ్లాస్ తీసుకొని అందులోకి మళ్ళీ 3 టేబుల్ స్పూన్స్ వరకు గోంద్ కటోరాని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను బటర్ మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ మిక్సీ జార్లో కొంచెం కర్డ్ని వేసుకొని వాటర్ కొద్దిగా వేసుకొని బటర్ మిల్క్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర కానీ జీలకర్ర పౌడర్ని కానీ యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం అని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ గోంద్ కటోరా బటర్ మిల్క్ని తాగేయడమే, చాలా బాగుంటుంది. అండ్ ఇన్స్టాంట్ కూలింగ్ కూడా అనమాట. చూసారు కదా గోంద్ కటోరాకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఈ సమ్మర్ అంతా. Thank you.